హాయ్ అండి, welcome to Sukanya family vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి పెద్దల పండుగ అనమాట.
పెట్టుకోవడం లేదా పితృపక్ష అని అంటారు కదా, ఈ పండుగని ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక పండుగకి కావాల్సినటువంటి ఐటమ్స్, సామాన్లు ఏవేవి కావాలో అవన్నీ మా వారికి లిస్ట్ రాసి ఇచ్చామన్నమాట. ఇక వారు నైటే తెచ్చారు. అవన్నీ కూడా చూసుకుంటున్నాం అనమాట, అన్నీ ఉన్నాయా లేవా అని. పూలు, పండ్లు, స్వీట్స్, అలానే వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తెచ్చారు. అన్నీ ఒక్కసారి చెక్ చేసుకొని పెట్టుకుంటున్నాం. ఇక మార్నింగ్ లేవగానే టిఫిన్ చేయడం కోసం నైటే అంతా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. అలానే మేమైతే మధ్యాహ్నం టైంకి పండగ అంతా కంప్లీట్ చేసేద్దామని ఇక పొద్దున్నే లేచి ఈ వెల్లుల్లి రెబ్బలు, ఈ అల్లం దీన్ని అంతా క్లీన్ చేసుకోవడం చాలా కష్టం. అందుకే నైటే అంత ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నాం అనమాట మిక్సీకి వేసి. ఇక పొద్దున్న లేవగానే టిఫిన్ తినేసి అయితే వంట చేయడం ప్రారంభించామన్నమాట. ఫస్ట్ అయితే మటన్ సాంబార్ చేస్తే మాకు అన్ని వంటలు కూడా ఈజీగా అవుతాయని చెప్పేసి మటన్ అయితే చేయడం జరుగుతుంది. మటన్ ఉడికించడం కోసం ఒక కడాయి పెట్టుకొని ఒక పాత్ర, అందులో కొంచెం ఆయిల్, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసి మటన్ వేసి మటన్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వీటన్నిటిని కూడా మంచిగా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసి మటన్ని ఉడికించుకోవాలి. దాంట్లో వాటర్ అంతా రావాలి కదా. ఇప్పుడు మటన్ ఒకవైపు ఉడుకుతుంటుంది, ఇంకొక వైపు అయితే చికెన్ గ్రేవీ చేయడానికి అయితే స్టార్ట్ చేసుకున్నాం. చికెన్ గ్రేవీ తొందరగా అయిపోతుంది. సేమ్ ప్రాసెస్ ఇందులో కూడా కొంచెం ఆయిల్, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద యాడ్ చేసి చికెన్ వేసి పసుపు, ఉప్పు, కారం వేసి కొంచెంసేపు ఒక 10 నిమిషాలు దీన్ని కూడా ఉడికించుకోవాలి చికెన్ని. ఈ వంటల రెసిపీస్ అన్నీ కూడా నేను ఫుల్ అంటే ఎలా మేము ప్రిపేర్ చేసామనేది కొంచెం స్కిప్ అయి ఉంటుంది మటన్ సాంబార్లో అయితే. మీకు కావాలి మా కర్ణాటక స్టైల్లో ఈ మటన్ సాంబార్ని ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది మీకు కావాలి అంటే మీరు కామెంట్ చేయొచ్చు. నేను పక్క కంపల్సరీ మేము మటన్ సాంబార్ ఎలా ప్రిపేర్ చేస్తాం అనేది అయితే మీకు చేసి చూపిస్తాను. మటన్ తొందరగా ఉడకడానికి వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళు మటన్లో వేయడం అయితే జరిగింది. ఇప్పుడు అలానే ఇక్కడ చికెన్లో ఈ గ్రీన్ కలర్ పేస్ట్ ఏమనగా పుదీనా, కొత్తిమీర, అలానే అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చి కొబ్బరి, గసగసాలు, చెక్క, లవంగం వీటన్నిటిని వేసి మంచిగా పేస్ట్ చేసుకొని ఈ చికెన్ గ్రేవీలోకి అయితే వేయడం జరిగిందనమాట. సో వంట అంతా రెడీ అయిపోయిన తర్వాత పూజకి రెడీ చేసుకున్నాము. పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇక ఒక్కొక్కరే ఇంటికి భోజనానికి అయితే వస్తా అన్నారు. ఇక వాళ్ళకి అందరికీ కూడా మా అక్క అయితే అక్కడ వడ్డించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇంటికి బంధువులు కూడా ఆ రోజు చాలామంది వచ్చారు. కర్ణాటక స్టైల్లో కర్ణాటకలో ఈ ఫెస్టివల్, ఈ పండుగని చాలా గ్రాండ్గా చేస్తారు, చాలానే గ్రాండ్గా చేస్తారు. ఇంకొక ఒక్కొక్క ఐటమ్ అక్కడ అయిపోతుండగా అక్క వెళ్ళి
అందరికీ భోజనం పెట్టేసిన తర్వాత తినేదంతా అయిపోయిన వీడియో తర్వాత నేనైతే మేము ఏమేమి వంటలు చేసామో, ప్రిపేర్ చేసామో అనేది అయితే మీకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే చికెన్ గ్రేవీ కర్రీ. ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయొచ్చు, పక్కా ట్రై చేసి చూపిస్తాము. అలానే నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్ అనమాట. ఈ పండుగలో కర్ణాటకలో ఎక్కువగా స్పెషల్గా చేసేది ఏంటంటే చికెన్ పీసెస్ని వేసేసి ఇలా పల్లెం మాదిరి చేస్తారనమాట. దీంట్లో బఠానీ, శనగపప్పు వేసి చేస్తాము, చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే మటన్ సాంబారు, రాగి సంగటి. ఇక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.